వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో బాబు షూరిటీ మోసం గ్యారంటీ పేరుతో నిర్వహించిన ఈ కార్యక్రమం పోలవరం నియోజకవర్గంలో మాజీ ఎమ్మెల్యే తెల్లం బాలరాజు నివాసంలో జరిగింది. ఈ కార్యక్రమంలో వైసీపీ సమన్వయకర్త తెల్లం రాజ్యలక్ష్మి, మాజీ ఎమ్మెల్యే తెల్లం బాలరాజు పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం ప్రజలను మోసం చేస్తుందని, చంద్రబాబు మేనిఫెస్టోని రీసైక్లింగ్ మేనిఫెస్టోగా ప్రజల్లోకి తీసుకెళ్లాలని పిలుపునిచ్చారు. ప్రతి ఇంటికి వెళ్లి కూటమి మోసాలను వివరించాలని పార్టీ కార్యకర్తలకు సూచించారు. అంతేకాక బుట్టాయిగూడెం వైఎస్ఆర్ పార్టీ నూతన కమిటీని కూడా ఈ సందర్భంగా ప్రకటించారు. ఈ కార్యక్రమంలో జిల్లా ప్రధాన కార్యదర్శి సైద్ బాజీ, మండల అధ్యక్షుడు అల్లూరు రత్నాజీ, మాజీ సొసైటీ అధ్యక్షుడు ఆరేటి సత్యనారాయణ, సర్పంచులు Tellam Venkayamma, Tellam Ramalakshmi, Z P T C Ram Ram Tulasi, vice M P P Gaggulothu Mohan Rao, సర్పంచుల ఛాంబర్ అధ్యక్షుడు బన్నే బుచ్చిరాజు సహా పలువురు పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
అరే మనం వాడికి తప్పు చేసినా సరే మన ఇంకా చూసి నవ్వుతున్నాడే, ఈసారి తను తను చెప్పిన మాట మనం వినాలి, అతను మనకు ఉపయోగపడతాడు.
హలో, నేను మీటింగ్లో మీటింగ్లో
అర్థమైందా?
మీటింగ్లో ఉన్నాను.
మనం వాడు ఇప్పుడు రివెంజ్ పాలిటిక్స్ నడుస్తున్నాయి. రివెంజ్ తీర్చుకోకూడదు ఎప్పుడు ప్రజా జీవితంలో. ఎప్పుడైనా నీకు నీకు చేయాలని మనసుంటే వాడికి సహాయం చేయాలి కానీ హాని చేయకూడదు. అది ఎప్పుడైనా ప్రజానాయకుడు గుర్తు పెట్టుకోవాలి. మన రివెంజ్ తీర్చుకుంటే వెళ్తే అక్కడ రాజకీయం నడవదు, ప్రజలు మన హర్షించరు. మనకి ఇప్పుడు చాలా పెయిన్ ఉంది, రివెంజ్ తీర్చుకోవాలి, కానీ రివెంజ్ తీర్చుకోకూడదు. మనం మనం ఏంటంటే చివరి నిర్ణయం ప్రజలకు సేవ చేయాలన్నదే వస్తాం మనం. మనం మన ఊళ్ళో పది మంది ఊళ్ళో ఎవరైనా కష్టం వస్తే గబగబా పరిగెడతాం, హాస్పిటల్ అయితే హాస్పిటల్ తీసుకెళ్తాం, వాడికి ఏమైనా చదువుకు సంబంధించి అట్లా చేస్తాం. రివెంజ్ పాలిటిక్స్ చేయకూడదు. అందుకు కాబట్టి మనం ఇలాంటి ప్రజా జీవితంలో మనం వచ్చాం కాబట్టి ఈ షూరిటీ వాడు ఎన్ని అంటే అరచేతిలో అరచేతిలో వైకుంఠం చూపించేస్తాడు చంద్రబాబు నాయుడు గారు.
మీటింగ్లో ఉన్నానమ్మా, నేను చేస్తాను, మీటింగ్లో ఉన్నాను.
ప్రజలు పాపం పేద ప్రజలు ఉత్తినే నమ్ముతారు, ఎందుకంటే స్కీమ్ మీద ఒక రూపాయి వస్తుంది నమ్మేస్తారు. అట్లా ఎప్పుడు నేను.
రాష్ట్రంలో మహిళల మీద అత్యాచారాలు జరుగుతున్నాయి, ఎక్కడ కూడా చర్యలు లేవు. మహిళల మీద జరుగుతున్నాయి, ఎక్కడ కూడా అరెస్టులు లేవు. కానీ ప్రజల కోసం మాట్లాడుతుంటే, ప్రజల కోసం ప్రశ్నిస్తుంటే, ప్రజలకు అండగా ఉంటే వైసీపీ శ్రేణుల మీటింగ్కి ఈరోజు అరెస్టులు, అక్రమ అరెస్టులు జరుగుతున్నాయి. ఈ చంద్రబాబు నాయుడు పరిపాలన అనుభవం ఇంత డొలతనం ఉందని ఈరోజు ప్రజలు కూడా ఈరోజు ముక్కునేసుకుంటున్నారు. హామీల్ని గాలికి ఎగరగొట్టేశాడు. సాక్షాత్ చంద్రబాబు నాయుడు అంటాడు, సూపర్ సిక్స్ హామీల్ని నేను చూసి భయమేసుకొస్తుంది అంటాడు. ఆయన క్యాబినెట్ మంత్రి అచ్చెన్నాయుడు అంటాడు, ఆడబిడ్డ ఆడబిడ్డ నిధి ఆడపడుచులకు ఇచ్చే పదిహేను వేల రూపాయలు పదిహేను వందల రూపాయలు అమలు చేయాలంటే ఈ రాష్ట్రాన్ని అమ్మేయాలనుకుంటున్నాను. నిజంగా ఇప్పుడు రాష్ట్రాన్ని మీరు అమ్మేశారు, ఆల్రెడీ అమ్మేశారు, తాకట్టు పెట్టేశారు. ఈరోజు ఈ రాష్ట్రంలో కూటమి పాలన వచ్చి ఏడాది కూడా అవ్వలేదు, ఏడాది కూడా పూర్తి పూర్తయింది. ఈ ఏడాదిలోనే లక్ష డెబ్బై వేల కోట్ల రూపాయలు అప్పు చేశాడు. ఆ అప్పు ఎవరి జేబులోకి వెళ్ళింది? ఆ అప్పు ఎవరికి ఇచ్చాడు? ఏ ఒక్క హామీని నిలబెట్టుకున్నాడా చంద్రబాబు నాయుడు? లేదు. ఇది చంద్రబాబు నాయుడు జేబులోకి వెళ్ళింది, ఆయన పుత్రుడు లోకేష్ జేబులోకి వెళ్ళింది, దత్తపుత్రుడు పవన్ జేబులోకి వెళ్ళి, వాళ్ళ యొక్క టీడీపీ నాయకుల జేబులోకి వెళ్తుంది. ఈ విధంగా పరిపాలన చేస్తూ ఎక్కడ ఈయన పరిపాలనా వైఫల్యాలు బండారం బయటపడుతుందని ఈరోజు అక్రమ అరెస్టులు చేస్తారు, డైవర్షన్ పాలిటిక్స్ చేస్తున్నాడు ఈయన. అందుకని ఈరోజు ప్రజలందరూ కూడా తిరగబడే రోజులు ఈరోజు దగ్గర పడ్డాయి. ప్రజలే చంద్రబాబు నాయుడికి చమరగీతం పాడడానికి ఈరోజు సిద్ధంగా ఉన్నారు. ఇంతటి వ్యతిరేకత ఏడాది లోపే ఇంత వ్యతిరేకత ఈ దేశంలో ఎక్కడ కూడా రాలేదు. అలాంటిది ఈరోజు అంతటి మూట కట్టుకున్నాడు చంద్రబాబు నాయుడు. ఈరోజు వాళ్ళకి జలసాలు చేయడానికి వాళ్ళకి డబ్బులు ఉన్నాయి, యోగా చేయడానికి డబ్బులు ఉన్నాయి. మొన్న యోగాంధ్రాన్ని పెట్టి మూడు వందల కోట్ల రూపాయలుగా బుగ్గిపాలు చేశారు, గంగలో పోసేశారు. వాళ్ళ హెలికాప్టర్లకి కొడుకు ఒక హెలికాప్టర్, దత్తపుత్రుడికి ఒక హెలికాప్టర్, చంద్రబాబు నాయుడుకి ఒక హెలికాప్టర్, ఒక ప్రత్యేక విమానం. ఇదండి మీకు అధికారం ఇచ్చింది ప్రజలు. మీరు జలసాలు చేయడానికి, దర్జా తిరగడానికి మీకు ఇచ్చింది. ఈరోజు ప్రజలను ఇంకా మభ్య పెట్టడానికి సుపరిపాలన ఇది మంచి ప్రభుత్వం అని మళ్ళీ కల్లిబుల్లి మాటలు చెప్పడానికి మళ్ళీ బయలుదేరా గంగిరెద్దులేగా. అంటే మళ్ళీ మీరు ఏం చెప్తే అది తల ఊపడానికి ప్రజలు ఏమి సిద్ధంగా లేరు. ఒకసారి మోసపోతారు, రెండుసార్లు మోసపోతారు. రేపు మీకు ప్రజల చేతుల్లో చావు దెబ్బ తప్పదు. ప్రజలు మేము ఏ విధంగా మరి మక్కిలీరు కొడతారో, మీరు మిమ్మల్ని ఏ విధంగా మరి మెడలు వంచుతారో మీరు దానికి సిద్ధంగా ఉండాలని ప్రజాక్షేత్రంలో మీకు సమరగీతం పలకడానికి ప్రజలందరూ కూడా మరి ఈరోజు సిద్ధంగా ఉన్నారని తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం.